తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ పంటి కింద రాయిలా మారుతున్నారు. ఇప్పటికే కల్వకుంట్ల కవిత పాదయాత్ర చేపట్టారు. జిల్లాలను చుట్టుముట్టి ప్రజా సమస్యలపై స్పందిస్తున్నారు. జనంలోకి తనను బీఆర్ఎస్ నాయకత్వం బలవంతంగా బయటకు పంపించి వేసిందని చెప్తున్నారు. ఒక రకంగా సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. కల్వకుంట్ల కవిత వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు పాదయాత్ర చేయనున్నారు. పాదయాత్ర అనంతరం మేధావులతో చర్చించి కొత్త పార్టీ పెట్టడంపై ఆమె ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అది వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఉండవచ్చన్న అంచనాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ జాగృతి ఇప్పటికే ప్రజల్లో బలంగా ఉన్నందున అదే పేరుతో పార్టీ పెడతారన్న ప్రచారం ఊపందుకుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు దూరంగా ఉండి వచ్చే శాసనసభ ఎన్నికల లక్ష్యంగా ఆమె కొత్త పార్టీకి రూపకల్పన చేయాలని భావిస్తున్నారని సన్నిహితులు చెప్తున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయడం కంటే ఏకంగా శాసనసభ ఎన్నికల బరిలో నేరుగా దిగడమే మంచిదన్న భావనలో ఉన్నారు. అందుకోసమే ఆమె ఒక లీగల్ టీం ఇప్పటికే పార్టీ పేరుతో రిజిస్టర్ చేయించడంతో పాటు ఎన్నికల కమిషన్ ఎదుట వచ్చే ఏడాది ఆరంభంలో వెళ్లనున్నారని తెలిసింది.